వరంగల్ జిల్లా కొత్తూరు గ్రామంలో బడిబాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు కరువు పని దగ్గర సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి పాఠశాల ఉపాధ్యాయ బృందంతో పాటు పాఠశాల డెవలప్మెంట్ కమిటీ సభ్యులు జుటోత్ రమేష్, కోరే రాములు, కోరే రాము, ఎక్స్ ఎంపీటీసీ బాలు నాయక్, ఫకీరా టీచర్ మరియు గ్రామ పెద్దలు, యువత, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ పాల్గొనడం జరిగింది.
గుడ్లు, రాగి జావ అన్ని పెడుతున్నారు. కానీ వాటి కోసం రమ్మంటలేము మేము. అవన్నీ అందరికి వచ్చిన మనకు వస్తున్నాయి. చదువు మేము బాగా చెప్తామని చెప్తున్నాం. ఇదే విషయంలో మాది.
చదువు చెప్పే బాధ్యత మాది.
మన కొత్తూరు గ్రామానికి చెందిన ఫకీరా సార్ ఉండడం జరిగింది. ఫకీరా సార్ మాట్లాడాలని కోరుతున్నాను సార్. ఇట్లా సార్
రెండు నిమిషాలు.
మొదలు సార్.
రెండు నిమిషాలు ఆగులే. గౌరవనీయులైన కొత్తూరు గ్రామ ప్రజలకు మరియు కొత్తూరు గ్రామ ప్రధానోపాధ్యాయులు, టీచర్లకు
రెండు నిమిషాలు ఏమలే బస్సులు
ఒక్క నిమిషాలు ఆగే అయిపోయింది.
అందరికీ ధన్యవాదాలు. ఇంతకుముందు మేము ప్రైవేట్ స్కూల్లో చదువుకోలేదు, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకొని ఉద్యోగాలు కొట్టినాం. అది ఒక్కటి గుర్తుంచుకోండి. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ప్రతి ఒక్కటి పిల్లలకు ప్రతి ఒక్క సౌకర్యం చేస్తుంది. ఇప్పుడు ఒక జీవో తీస్తారు, గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలకే జాబ్ ఉద్యోగాలకు అవకాశం అని ఒక జీవో తీస్తారు. ప్రైవేట్ స్కూళ్ళు ప్రైవేట్ స్కూళ్ళ వాళ్లకు వాళ్ళు ఉద్యోగాల గురించి కాదు, దేని గురించి అయినా ప్రైవేట్ కంపెనీలో పోవాల్సిందే వాళ్ళు, గవర్నమెంట్ జాబ్కు అర్హులు కాదు. కాబట్టి మీరందరూ ముందు చూపుతో పిల్లలను మంచి భవిష్యత్తులో నడిపించి మన గవర్నమెంట్ స్కూళ్ళను కాపాడుకుంటే మీ పిల్లలు కూడా భావి భారత పౌరులు అవుతారు. ఇప్పుడు సార్ చెప్పిండు, జేరుపోతుల భాస్కర్ బిడ్డ టెన్త్ క్లాస్ ఐదు వందల ఎనిమిది మార్కులు.
మంచికో చెడుకో వాడుకునే విధంగా కూడా ఈ మిగిలిన పైసలు వాళ్ళకు ఉపయోగపడతాయి పెద్ద చదువులు అప్పుడు. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి గవర్నమెంట్ స్కూల్ కోసం ఆలోచన చేయాలని మీరు అందరూ కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఇంతకుముందు రాములు సార్ చెప్పినట్టు బయట చిన్న పిల్లానికి ముప్పై వేలు అవుతున్నాయి, పెద్దల కంటే లక్ష అవుతున్నాయి కదా, లక్ష అవుతున్నాయి.
లక్ష లక్ష.
మళ్ళీ మన కొత్తూరు నుంచి వెళ్ళి ఒక నలుగురు టీచర్లు పోయి వేరే కాడ చెప్తాను. అయితే మన దాంట్లో ఒకటి తరగతి కాంచెలు ఉంటుంది, నర్సరీ ఎల్కే యూకే ఉండవు. అయితే మన పెద్ద మనిషి ఏమన్నంటే, సార్ మీరు చిన్న పిల్లలకి చెప్తామంటే మేము బయట యాభై వేలు కట్టే బదులు ఇక్కడ మేము మనిషికి నాలుగైదు వేలు వేసుకున్నాం, ఇక మా ఊరు సార్లు మేము పెట్టుకుంటాం ఒక ఇద్దరు ముగ్గురు చిన్న పిల్లలకు అని చెప్పడం జరిగింది. దాంతో మేము కూడా అరే మరి ఇంత మంచిగా ఉన్నప్పుడు మీకు ఏదైనా మీకు లాభం చేయాలి. ఎందుకంటే మేము ఎక్కడి నుంచో ఇప్పుడు మీరు కొత్తూరు, ఇక్కడ పుట్టిల్లు ఇక్కడ ఉంటారు, మాకు దేవుడు అదృష్టం వచ్చింది, మీకు సేవ చేసే అదృష్టం, అంతేనా? ఇక గుడి కట్టిల్లమ్మా, ఎప్పుడు కట్టి తెలుసా గుడి? అది కాకతీయుల కాలంలో కట్టిన గుడి అది. ఎంత గ్రేట్ అంటే ఎప్పుడో కొత్తూరులో ఉన్న వాళ్ళు పెద్ద మనిషి ఎవరో ముందు పడి పది మంది కోసం ఆలోచించి కట్టిండు. మనకు గాంధీ విగ్రహం పెట్టిండు ఇక్కడ ఊళ్ళే. గాంధీ విగ్రహం కూడా గణేష్ సెంటర్ వాళ్ళు పెట్టి ముందు ముందు ఖర్చు పెట్టడం జరిగింది. అంటే ఏదైనా కూడా ఎవరో ఒకరు ముందు పడాలి. అదేవిధంగా మేము కూడా ఏం చేసినామంటే ఈ స్కూల్లో వచ్చి మేము జీతాలు తీసుకుంటున్నాం.
నాదేది యాకనేడి యాకనా
మీకు పిల్లలు రాకుండా మాకు జీతాలు వస్తాయి, కానీ మేము తిన్నది మాకు ఒంటికి పట్టదు. మాకు గవర్నమెంట్ ఇచ్చిన ఇచ్చిన డబ్బుల్ని మీ పిల్లలందరూ చదువు చెప్తేనే మాకు బాగుంటాయి.
సరే.
కాబట్టి ఈ విషయం ఒకసారి ఆలోచించండి. ఇదే విషయంపై మన మాజీ ఎంపీటీసీ గారు బాలు సార్ని గారు ఒకసారి మాట్లాడుకోవచ్చు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఇక్కడ అందరు కూడా ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, మనం ఈ సార్లకు పైసలు ఇస్తాను సార్, మీకు శాలరీ ఎంత? మినిమం లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు వేసుకోండి
పదకొండు మంది టీచర్లు ఉంటే పదకొండు మంది టీచర్లకు పదకొండు లక్షలు పోతాయి. ఆ పైసలు ఎవరియో కాదు, ఇక్కడ ఉన్న ప్రజలందరి పైసలు అవి.
మనందరి
ఏ వాళ్ళకిస్తే మాకేంది అని అనుకున్నా ప్రతి ఒక్కరి మీద పడుతుంది ఇక్కడ. ఆ పదకొండు లక్షలు ఒక నెలకు, ఆ పదకొండు లక్షలు మన అందరి మీద పడతాయి.
మీ పిల్లలకి వచ్చే పైసలు అవి.
మన అవి మనకొచ్చే పైసలు వాళ్ళకి ఇస్తాను. వాళ్ళు చెప్పినా చెప్పకున్నా, మన పిల్లలు తోలినా తోలకున్నా ఆ పదకొండు లక్షల రూపాయలు మన మీద భారం పడుతూనే ఉంటుంది, గవర్నమెంట్ మన మీద మోపుతూనే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఆలోచించాల్సింది, గవర్నమెంట్ స్కూల్లో కనుక మన పిల్లలను తోలి వాళ్ళను ప్రయోజకులను చేసి టెన్త్ వరకు చదువుకుంటే మన పిల్లలకు తక్కువ మార్కులు వచ్చినా కూడా గవర్నమెంట్ నౌకరు వస్తుంది. ఇదే టీచర్లు ఇప్పుడు అయినట్టుగా మనకు కూడా ఆ ఫెసిలిటీస్ ఉన్నది. ఇవాళ ఒకసారి గవర్న ఒకసారి గవర్నమెంట్ స్కూల్లో తోలితే ఏమున్నది అనేది తెలుసుకోండి. ప్రైవేట్ స్కూల్లో మీ పిల్లగాడు పదికి పది మార్కులు కాదు, వందకు వంద మొత్తం శాతం తీసుకొచ్చిన ఆడ లేదు. ఇదే గవర్నమెంట్ స్కూల్లో తోలితే మన పిల్లలు నౌకర్లు కూడా వస్తాయి. ఇది బాగా గుర్తుంచుకోవాలి. ఇది ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్కు ప్రైవేట్ స్కూల్కు తేడా ఉంది. ఇవాళ గవర్నమెంట్ ఏ కేంద్రం నుండి రాష్ట్రం వరకు గవర్నమెంట్ ఏమంటుందంటే, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళకు మాత్రమే మేము ఉద్యోగాలు ఇస్తామని ఒక ఇది కూడా పెట్టింది. మరి అది గుర్తుంచుకోవాలి. మనకి ఇది గుర్తుంచుకొని మన అందరూ మన పిల్లల్ని ఇక్కడ తోలితే, మరి ఇప్పుడు వాళ్ళు మన రాములు అన్నట్టుగానే కొన్ని మనమే అరేంజ్ చేసుకుందాం, మంచి ఆలోచన చేద్దాం, స్కూల్ కోసం ఆలోచిద్దాం. ఇంతకుముందు గుళ్ళు గోపురాలు కట్టినట్టుగా మనం ఎవరో ఒకరు ముందు పడ్డట్టుగా మనం కూడా ముందు పడి ఈ స్కూల్ నడిపించే ప్రయత్నం చేద్దాం. సార్ అన్నట్టుగా ఇంకో నాలుగు రోజుల దాకా పిల్లలు లేరు అనుకోండి, ఈ సార్లు వెనకపోతారు, ఆ బడి మూత పడుతుంది, అది ఎక్కడ అక్కడ ఉంటుంది. మనం మాత్రం ఇది మరి ఇంకోటి అమ్మా, మనం ఇవాళ ఏం చేస్తారు, మన రాష్ట్రం రెండు తెలుగు రాష్ట్రాలు ఏమైతే తెలుసా? తెలుగు రాష్ట్రాలు అంటే ఆంధ్ర తెలంగాణ ఒక్కటి ఉంది. మనం నాట్లెత్తలేం, ఒరిస్సాలో వచ్చి నాట్లెత్తాలు. కొంతమంది ఏంటిది మిల్లులలో పనిచేస్తలేం మనం, మనం బరువులు మోస్తలేం. ఎక్కడో వస్తాను, బీహార్ నుండి వస్తాను వాళ్ళు మొత్తాలు. మన రాష్ట్రంలో ఉన్న పైసలన్నీ ఎవరు తీసుకోపోతారమ్మా? వేరే రాష్ట్ర పక్క రాష్ట్రం పోతాను. మనం లాస్ట్కి ఏమైతుంది తెలుసా, ఈడ పరిస్థితి ఘోరంగా ఉంటుంది. మన పైసలు కూడా వెళ్ళాయి. మన ఇక్కడ రొటేషన్ కావు పైసలు. ఈ మనకున్న పైసలు ఈ ప్రైవేట్ బళ్ళకు మనం ఆయనతో కూడా అవి కూడా అటే తోలితే ఆ ప్రైవేట్ బళ్ళల్లో కూడా ఎక్కడ నుంచి వెళ్తా కర్ణాటక కేరళ నుండి వచ్చి బళ్ళు బళ్ళు చెప్తాను, మన వాళ్ళు చెప్తలేరు. ఎందుకు మరి మన కాడ ఉండి మన పైసలు మన ఇక్కడనే ఉండే ఇన్ని రూపాయలు పెడతాను, గవర్నమెంట్ మనకి ఇక్కడంతా ఫెసిలిటీ ఉండగా మనం ఎందుకు పక్కా ఆ ప్రైవేట్ బళ్ళల్లో తోలాలి? అది తోలద్దు. ఇది గుర్తుంచుకోవాలమ్మా, ప్రైవేట్ బళ్ళ తోలకండి, గవర్నమెంట్ స్కూల్లో మాత్రమే తోలండి. మనకు కావాల్సింది ఏంటంటే ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లో తోలి మన నౌకర్లు మనం కాపాడుకుందాం. మనం మనకు.